సార్ ఒక్కసారి మీరు వాష్ your hands. Okay, అందరూ మంత్రం చెప్తూ ఉండండి. నాన్న
గురుర్బ్రహ్మ
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పోవద్దు అని ధైర్యం రావట్లేదు బాగా.
<laughs>
క్షమించాలి గురుగారు.
No problem, no problem. అందరు మంత్రం చెప్పండి నాన్న. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की, శ్రీల ప్రభుపాద్ की, శ్రీల గురుదేవ్ की. నా చెయ్యి శుద్ధి. సార్ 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 మీ కడుక్కొచ్చారా? లేదు. ఓకే. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంధరం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ. ప్రహ్లాదేశ జయ పద్మాముఖ పద్మభృంగో స్థలే రక్షత వామన జలే రక్షత వారాహ అటవ్యాం నారసింహశ్చ నమాం పాతు కేశవ.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వ్యవసాయ రఘునాథాయ నాథాయ సీతాయాపతయే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. ఎప్పుడైనా ఎవరైనా ఇలా పాదపూజ చేస్తే ఇదంతా గురువుగారి అనుగ్రహం, కృష్ణుడి యొక్క అనుగ్రహం కాబట్టి సర్వం గురుచరణారవిందార్పణమస్తు అంతే. నైనా నైనా
సాక్స్ తీసుకో. ఉండి చేస్తాం, పని చేసేయాలి.
నో ప్రాబ్లం, నథింగ్. అది టర్మరిక్ కదా.
ఈరోజు చాలా చాలా సంతోషమైన రోజు నాకు. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ పెట్టి, ఏదో ఒక చిన్న వెల్త్ ఉండేది నా మనసులో ఎప్పుడు. అరే మేము అంటే మాంసాహారం తినే ఫ్యామిలీ కాదు మాది, అయినా వృత్తిరీత్యా.